అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ ట్వంటీ ఫస్ట్న లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకోవడం, ముందుగా మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ June twenty first yoga day జరుపుకుందామని ప్రతిపాదించి ఇవాళ లెవెన్త్ ఇంటర్నేషనల్ డే మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవటం, అట్లాగే ఇవాళ మోదీ గారు మన రాష్ట్రం రావటం, చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం మీద దృష్టి పెడితే ఆయన ఫోకస్ చేస్తే అది అయ్యేదాకా వదలరు అనే దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. అందరినీ ఒక కొన్ని రోజులుగా ప్రాక్టీస్ చేపిస్తూ అందరినీ ఇవాళ ఈవెంట్లో పాల్గొనేలాగా గిన్నెస్ రికార్డ్ సాధించడానికి ఎంతో కృషి చేశారు. అట్లాగే ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో అదే స్ఫూర్తితో ఇంటర్నేషనల్ యోగా డే ఇక్కడ సుమారుగా ఒక వెయ్యి మందితో మహిళలు, పిల్లలు, స్కూల్ పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగా అనేది మన శరీరానికే కాదు మన మనసుకు కూడా ఎంతో ప్రశాంతతనిస్తుంది. మన హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము ఇప్పుడు అందరము. మనం అందరం మన పిల్లలకు కూడా హెల్త్ యొక్క ఇంపార్టెన్స్, అట్లాగే యోగా యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయాలి. అందరూ కూడా రోజులో ఒక కొంత సమయం, కనీసం ఒక పది నుండి ఇరవై నిమిషాలైనా మనం వ్యాయామం కానీ యోగా కానీ కేటాయిస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది. ఇంత మన అందరి గురించి ఆలోచించి ఈ యోగా డేని ఇంత సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరూ హెల్దీ సొసైటీ ఉండాలని తపన పడే నరేంద్ర మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇవాళ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు.